నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ కూడా అక్కడ తరిగొండ వెంగమాంబ అన్నసత్రంలో భోజనం చేసి వస్తారు. శ్రీవారి అన్నప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా భావించి, అంటే లక్షాధికారులు ఉండొచ్చు, కోటి కోటీశ్వరులు ఉండొచ్చు, కోటాను కోట్లు సంపాదించి ఆస్తులు కూడబెట్టుండొచ్చు, ఏది ఏమైనప్పటికీ ఎంతటి పెద్దవారైనా సరే, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులైనా సరే తిరుమల వెళ్ళారంటే ఖచ్చితంగా అన్నప్రసాదం స్వీకరించి, పరమ పవిత్రమైన ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి శ్రీవారికి భక్తులు శ్రీవారి భక్తికి కృపకి పాత్రులైనట్టుగా వాళ్ళు భావిస్తారు. సో అయితే గత ఐదేళ్లు కూడా ఈ అన్నప్రసాదం విషయంలో అనేక అనేక అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. అన్నప్రసాద సత్రం ఏదైతే ఉందో తరిగొండ వెంగమాంబ అన్నసత్రం, అన్నప్రసాద సత్రం, దానికి సంబంధించి కూడా నీట్నెస్ ఉండేది కాదు అని చెప్పేసి కొన్ని వదంతులు కూడా ఉండేవి. సో అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి చెప్పడానికి ఇప్పుడు మనకి వీడియోలు లేవు కాబట్టి గత వైసీపీ హయాంలోని ఇమేజెస్ కానీ, వీడియోస్ కానీ, ఫుటేజ్ కానీ మన దగ్గర లేదు కాబట్టి నేను మాట్లాడడం లేదు. కానీ గతంలో అయితే అటువంటి ఆరోపణలు ఉండేవి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మాత్రం ఆ తరిగొండ వెంగమాంబ అన్నసత్రాన్ని మెయింటైన్ చేసే విషయంలో కానీ, రోజు కూడా వేలాది మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు కదా, ఆ వేలాది మంది భక్తులకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా శుభ్రమైన శుచికరమైన భోజనం వడ్డించే విషయంలో కానీ టీటీడీ వారు అలాగే ప్రభుత్వం వారు కూడా ఎక్కడికక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రజలకి అలాగే భక్తులకి ఎటువంటి లో లోపము లోటుపాట్లు రాకుండా చూసుకుంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టకు సంబంధించి చిన్న మచ్చ కూడా పడకూడదు అనే విధంగా వారు ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, అలాగే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన వ్యక్తి, అలాగే సీనియర్ పొలిటీషియన్ కూడా ఆయన. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక్కసారి ఎమ్మెల్యే అయినట్టు గుర్తు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినట్టు గుర్తు. ఆయన ఎమ్మెల్యే అయింది రెండుసార్లే అయినప్పటికీ ఎనభై ఐదు నుంచో ఏమో యాక్టివ్గానే ఉన్నారు పాలిటిక్స్లో. అప్పట్లో యూత్ కాంగ్రెస్ అలాంటివి ఏవో ఉండేవి కదా, వాటిల్లో ఉండేవారు. ఎనభై తొమ్మిదికి మాత్రం ఆయన టికెట్ తెచ్చుకోగలిగారు. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకులు ఆయనకి టికెట్ ఇవ్వలేదో లేకపోతే ఇచ్చినా ఓడిపోయారో ఏమో కానీ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పద్నాలుగులో అవకాశం ఇచ్చినా ఓడిపోయారు. సో కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు. సో ఐదున అంతటి సీనియర్ నాయకుడు కాబట్టే, అంతటి రాజకీయ ఉద్దండు కాబట్టే అంబటి రాంబాబుని జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకున్నారు. గతంలో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు, జలవనరుల శాఖ మంత్రిగా. సో ఇవన్నీ రాజకీయాలకు సంబంధించిన విషయాలు పక్కన పెడితే మొన్న ఈ మధ్య ఆయన, అంటే గతంలో కూడా చాలాసార్లు టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారిని దర్శించుకున్నారు అక్కడికి వెళ్ళి. కానీ మొన్న వెళ్ళినప్పుడు మాత్రం, కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ శ్రీవారి ఆలయంలో అన్నప్రసాదాన్ని స్వీకరించారు. స్వీకరించిన తర్వాత అంబటి రాంబాబు గారు తన అంటే తన అభిప్రాయాన్ని, అన్నప్రసాదం ఎలా ఉంది అనే అభిప్రాయాన్ని తన యూట్యూబ్ ఛానల్లో పంచుకున్నారు. అంటే ఈ మధ్య అంబటి రాంబాబు గారు ఏంటంటే తనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ యూట్యూబ్ ఛానల్లో ఆయన ఎక్కడికి వెళ్ళింది, అంటే విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా వాటికి సంబంధించిన విషయాలను కూడా ఆయన ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా తన అనుభవాల్ని పంచుకుంటూ ఉండేవాళ్ళు. సో అయితే ఈ క్రమంలో ఈ మధ్య మొన్న ఒక రెండు రోజుల క్రితం అనుకుంటా ఆయన తిరుపతికి వెళ్ళారు. నిన్న మొన్న వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన అక్కడ అన్నప్రసాదం స్వీకరించారు. ఈ క్రమంలో ఆయన అన్నప్రసాదం గురించి ఎంతలా పొగిడారంటే, శుచికరమైన భోజనం, శుభ్రమైన భోజనం, శుభ్రమైన వాతావరణంలో అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి టీటీడీ మీద పొగడ్తల వర్షం కురిపించారు. బాగానే ఉంది ఇంతవరకు. అంటే శుభ్రమైన భోజనం పెట్టారు, మంచి రుచికరమైన రుచికరమైన భోజనం, శుచికరమైన భోజనం పెట్టారు. ఇన్ని వేల మందికి ప్రతిరోజు ఇన్ని వేల మందికి ఇంత రుచికరమైన భోజనం ఇన్ని రకాలతోటి వడ్డించడం, అంటే వడ అని చెప్పేసి స్వీట్తో పాటు పొంగల్తో పాటుగా వడ పెట్టడం, అలాగే ఎక్స్ట్రా ఇప్పుడు ఇంకో కర్రీని కూడా చేర్చడం అనేది జరిగింది కదా. వీటి మీద కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు రాంబాబు, అంబటి రాంబాబు. ఎలా చేయగలుగుతున్నారో నాకు అర్థం కావటం లేదు అసలు, నిజంగా చాలా గ్రేట్ ఇది అని చెప్పేసి అన్నారు. అంటే ఎవరిని పొగిడినట్టు? అటు చేసి ఇటు చేసి అది కూటమి సర్కారుని పొ పొగిడినట్టు. ఎందుకంటే గత వైసీపీ హయాంలో లడ్డూ కల్తీ జరిగింది తిరుమలలో అని అంటే మరి అదంతా ఆ బ్యాడ్ నేమ్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళింది. ఎందుకంటే వాళ్ళ హయాంలో నడిచింది కాబట్టి అప్పుడు టీటీడీ అనేది. సో ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదం అద్భుతంగా ఉంది అంటే ఈ క్రెడిట్ మరి కూటమి సర్కారుకు వస్తుంది. కూటమి సర్కారు నడుపుతుంది, అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ. కాబట్టి కూటమి సర్కారుకి ఈ ఘనత అంతా వెళుతుంది. అయితే ఇంతవరకు బాగానే ఉంది కానీ మరి అంబటి రాంబాబు ఎప్పుడైతే మరి ఇలా పొగిడారో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది కోపం తెప్పించే అంశం అయి తీరుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీని కానీ లేకపోతే ఇటు అటు తెలుగుదేశం పార్టీని కానీ ఇటు చంద్రబాబు నాయుడిని కానీ లేదా కూటమి సర్కారుని కానీ పొగడకపోయినా పర్వాలేదు, తిట్టకపోయినా పర్వాలేదు. ఇక జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఆయనకి అంబటి రాంబాబు క్లోజే, చాలా క్లోజ్. కానీ అంబటి రాంబాబు ఇక్కడ తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని, కూటమి సర్కార్ని తిట్టకపోయినా పర్వాలేదు, మౌనంగా ఉన్నా పర్వాలేదు, కానీ పొగిడితే మాత్రం సహించలేరు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు అంబటి రాంబాబు అటు తిరుమల తిరుపతి దేవస్థానంలోని అన్నప్రసాదాన్ని, అక్కడ ఏర్పాట్లని పొగుడుతూ పొగడ్తల వర్షం కురిపిస్తూ వాళ్ళని ప్రశంసల్లో ముం ముంచెత్తారు అని అంటే మరి జగన్కి ఎక్కడ లేని కోపం వస్తుంది. అరికాలులో మంట నషాళానికి అంటుతుంది జగన్మోహన్ రెడ్డికి. మరి తెలుగుదేశం పార్టీ అధినేతను పొగిడినా మరి వాళ్ళ ప్రభుత్వాన్ని పొగిడినా ఊరుకోరు కాబట్టి మరి అంబటి రాంబాబుకి వార్నింగ్స్ వస్తాయంటారా జగన్మోహన్ రెడ్డి నుంచి?
వార్నింగ్స్ వస్తే అంబటి రాంబాబు వాటిని ఎలా స్వీకరిస్తారు? సార్ సారీ సార్, ఇంకెప్పుడు అలా పొగడను, బుద్ధి తక్కువై పొగిడాను, నా యూట్యూబ్ ఛానల్లో నుంచి ఆ వీడియోను కూడా డిలీట్ చేస్తాను అని చెప్పేసి డిలీట్ చేసేస్తారా? లేకపోతే నా మనసులో మాట చెప్పానండి ఇప్పుడు ఏమంటారు అని చెప్పేసి ఎదురు తిరుగుతారనుకుంటున్నారా? ఏమ ఏమంటారు అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. గతంలో కూడా ఇలాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి లేదా చంద్రబాబు నాయుడుకు సంబంధించి ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొగిడితే లేదా మంచిగా మాట్లాడితే వాళ్ళకి వార్నింగ్లు వచ్చేవి జగన్మోహన్ రెడ్డి నుంచి అని చెప్పేసి మనం విన్నాం. అయితే ఇప్పుడు వాళ్ళ పేర్లు ప్రస్తావించడం సరికాదు కాబట్టి నేను ప్రస్తావించట్లేదు. అయితే పొగడకపోయినా పర్వాలేదు, మౌనంగా ఉన్నా పర్వాలేదు, కానీ తిట్టమని చెప్పేసి వస్తూ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఉత్తర్వులు. అలాగే దానికి ఉదాహరణ ఏంటంటే, ఒక సమావేశంలో, ఒక సభలో, బహిరంగ సభలో రోజా మాట్లాడుతూ ఉండగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి రోజాకి ఉత్తర్వులు వచ్చాయి చంద్రబాబుని తిట్టమని. ఆ ఉత్తర్వులు కూడా తెచ్చింది ఎవరు? సీనియర్ పొలిటీషియన్, ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నేతే ఆయన, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు. ఆయన రోజా చెవి దగ్గరికి వచ్చి మైక్ ఆఫ్లో ఉందనుకుని చంద్రబాబు నాయుడిని తిట్టమంటున్నాడు, బాగా తిట్టమంటున్నాడు జగను అని అని చెప్పేసి చెప్పాడు. సో అలాంటి ఉం అలాంటి వాతావరణం ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అంబటి రాంబాబు వచ్చేసి తీరా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేని పని చేస్తే, అంటే చంద్రబాబుని పొగడటం, లేకపోతే తెలుగుదేశం పార్టీని పొగడటం, లేకపోతే టీటీడీని పొగడటం వంటి పనులు చేస్తే అది జగన్మోహన్ రెడ్డికి ఇంపుగా ఉంటుందా? పైగా గత వైభవం మన మనది ఎలాంటిది అనేది ప్రజలంతా కూడా చూశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ప్రతిభను వెలగబెట్టింది టీటీడీలో అని చెప్పేసి అంతా చూశారు. సో మరి అలాంటి సిచ్యువేషన్ ఉన్న వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు టీటీడీ అన్నప్రసాదం బాగుందని చెప్పేస్తే జగన్కి అది ఇంపుగా ఉండదు, కంపుగా ఉంటుంది. పైగా ఇంకొక వదంతి కూడా ఉంది. గతంలో తరిగొండ వెంగమాంబ అన్నసత్రంలో టీటీడీ అన్నప్రసాదానికి వాడిన బియ్యం ఏదైతే ఉందో అది రేషన్ బియ్యం వాడారు. రేషన్ బియ్యాన్నే కాస్త పాలిష్ చేయించేసి ఇక్కడ అన్నప్రసాదానికి సంబంధించి భోజనంలో వాడారు అని చెప్పేసి ఒక టాక్ నడిచింది. దాని మీద కూడా గత ప్రభుత్వంకి సంబంధించిన ఏదైతే అకృత్యాలు ఉన్నాయో వాటి మీద కూడా ప్రస్తుత ప్రభుత్వం విచారణ చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కొన్ని డిమాండ్లు తెర మీదకి వస్తున్నాయి. మరి ప్రస్తుత ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు మీద ఎలా రియాక్ట్ అవుతారనేది కూడా చూడాల్సిన అంశం.